దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు పదహారు మూడు. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. మానవ జీవితంలో ఎప్పుడు కూడా ఏయో ప్రయాసలు, భారాలు, కష్టాలు ఎదురుపడుతూ ఉంటాయి. జీవితంలో నెమ్మది అనేది ఉండదు. అటువంటి భారాలు, ప్రయాసలు, పనులు, ఈ సమస్యలన్నీ కూడా మన దేవుని మీద మోపుకోవాలంటండి. ఏండి, అప్పుడు నీ ఉద్దేశాలు నెరవేరుతాయి, సఫలమవుతాయి. కాబట్టి మరి నీవు ఏ పనులతో సతమతమైపోతున్నావు? నీ మీద నీ భారాలు ఉంచుకొని భరించలేకపోతున్నావేమో సహోదరి సహోదర, నీ భారాలు దేవుని మీద వేసుకో, నీ చింతలు యేసయ్య మీద వేసుకో. నీ ప్రభు నీ భారాలన్నిటి నుంచి నిన్ను విడిపిస్తారు. నీ పనుల భారం యెహోవా మీద మోపము, అప్పుడే నీ ఉద్దేశములన్నీ కూడా సఫలమవుతున్నాయి. ఎంత మంచి దేవుడో చూడండి. మన చింతలు ఆయన మీద వేసుకోవడమే, మన మనసులో ఆలోచనలన్నీ ప్రభు వారికి అప్పగిస్తే చాలండి. ఆయన మీద మన భారాలను వేసుకున్నప్పుడు ఆయనే భరించి మనకు విజయవంతమైన మేలు చేస్తానంటున్నారు. ఏ కష్టాల చేత అశాంతిలో ఉన్నావు, వ్యాధి బాధల చేత మనసులో నెమ్మది లేక విచారాలతో కృంగిపోయావా ప్రియ సహోదరి సహోదర? ఇల్లు లేక, బిడ్డలు లేక, ఆరోగ్యం లేక కృషించిపోతున్నావేమో. నీ దేవుడు అంటున్నారు, నీ ఉద్దేశాలు సఫలమైపోతాయి, నీ భారాలు ఆయన మీద వేసుకోమంటున్నారు. కాబట్టి నీవు ఏ విధంగా ప్రభుని ప్రేమిస్తున్నావు? ప్రార్థన అనుభవం నీకుందా? క్రీస్తు వారి యొక్క ప్రేమలో నీవు అతకబడితే నీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. భయపడే పని లేదు. ప్రియ సహోదరి సహోదర, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, హెచ్చించాలని, గొప్ప చేయాలని కోరుకుంటున్నటువంటి దేవుడు. కాబట్టి ఎవరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. అవును ప్రభువా, మా భారాలన్నీ నీ మీద వేసుకుంటే నీవు మా భారాలన్నీ సఫలం చేసే దేవుడు. నీవు మాకుండగా ఏ భయము లేదు ప్రభువా. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. శోధన బాధలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందండి. శక్తి గల యేసయ్య నడుచున్నాను తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.